హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటిదండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది మనకి ఇప్పుడున్న జనరేషన్లో నడుము నొప్పితో చాలామంది బాధ బాధపడుతున్నారు కదా, ఈ రెసిపీ తప్పకుండా వాళ్ళకి ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. ఏం లేదండి, ఒక కప్పు బి మినపగుళ్ళు తీసుకుని దాంట్లో ఒక గుప్పెడు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. నైట్ నానబెట్టేసి పెట్టుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత ఇలా అయితే మనం పిండిలాగా అయితే పట్టేసుకుంటే సరిపోతుంది. దాంట్లో కొద్ది కొద్దిగానే వాటర్, మరి లూజుగా ఉండకూడదండి. మనం గారెలు బ్యాటర్కి ఎలా వేస్తామో అలానే వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పిండిలాగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఇలా అయితే సరిపోతుంది పిండి అనేది. మరీ లూజుగా చేసుకోకూడదు, బాగోదండి. ఇప్పుడు పాతకాలంలో అయితే మనకి ఆవిరి మీద క్లాత్ వేసి దాని మీద అయితే వండేవాళ్ళు కదా. ఇప్పుడైతే మనం ఉన్న జనరేషన్లో సింపుల్గా అయిపోవాలి. కొంతమందికి అలా కుదురుతుంది, కుదరదు కదా. వాళ్ళ కోసం అయితే నేను ఇట్లా ఇడ్లీ పాత్రకి ప్లేట్లకి అయితే కొద్దిగా గీ యాడ్ చేసి దాంట్లో అయితే మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలా అయితే వేసేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత మనం అయితే ఇడ్లీ ఎలా ఉడకపెట్టుకుంటామో అలానే వాటర్ వేసుకొని ఈ ఇడ్లీ ఇవి అయితే ఉడకపెట్టేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారా, ఈ హోల్స్ అనేది కింద పిండి ఉంటుంది కదా, దానికి వెళ్ళేటట్లే సమానంగా అయితే చూసుకుంటున్నాను. అట్లయితే మనకి వాటర్, కొంతమందికి ఇడ్లీ వండినా కూడా వాటర్ అనేది పడిపోయినట్లు ఉంటాయి కదా, ఇలా చేసామంటే మనకి చక్కగా కుక్ అవుతాయండి. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయినాయి ఆవిరి కుడుములు అనేది. ఇప్పుడు ఇవి చక్కగా స్మాష్ చేసుకుని దాంట్లో బెల్లము నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. పిల్లలకి కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉండండి, చాలా మంచిది కూడా. ఇప్పుడు వీటిని అయితే మనం స్మాష్ చేసేసుకుని దాంట్లో బెల్లము నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత మనకి పొడి పొడిలాడుతూ బాగా వస్తాయండి. బియ్యం వేసాం కదా కొంచెం, మనకి ఇప్పుడు యాక్సిడెంట్లు అయినా అట్లా కాళ్ళు అలా విరుగుతాయి కదా, వాళ్ళకి కూడా ఇవైతే పెడతారు. ఎందుకంటే త్వరగా రికవర్ అవుతారని చెప్పి. అంత బలము మనకి ఇది. బెల్లము మంచిదే, గీ మంచిదే కదా, అందుకని చెప్పి ఇదిగో చూసారా, బెల్లం తరుముకొని మీ స్వీట్నెస్ సరిపడా అంత వేసుకొని గీ కూడా మీకు తినాలని అదే బట్టి అయితే వేసుకోండి. నేనైతే చూసారు కదా, టూ టేబుల్ స్పూన్స్ లేదా త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. మీకు కూడా మీ టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి వేడి వేడి ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గుర్తున్నదా, మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు అయితే మాకు ఇదే పెట్టేదండి. చాలా ఇప్పుడు మెచ్యూర్ అవుతారు కదా, అప్పుడు కూడా ఇవి పెడతారు, ఎందుకంటే నడుము బిగుస్తుందని చెప్పి. మీలో ఎంతమంది ఇవి టేస్ట్ చేశారు, మీకు ఎంతమందికి నచ్చింది అనేది కూడా తప్పకుండా నాకు షేర్ చేయండి కామెంట్ రూపంలో. ఇది మాత్రం పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా, ఇప్పుడున్న జనరేషన్లో అయితే అన్ని ఫాస్ట్ ఫుడ్కి అలవాటు అవుతున్నారు కదా, మనం వీక్లీ టూ టైమ్స్ లేదా వన్ టైం ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా మంచి ఎనర్జీని అయితే ఇస్తుంది. వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా తినడం కోసం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టామనుకోండి ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు. మా పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.